ఏమండి, ఈ అమ్మాయి చూడండి, భర్త ఏదో అడుగుతున్నాడు, ఈ అమ్మాయి బదులిస్తుంది భార్య. చాలా తమాషాగా ఉంటుంది ఈ వీడియో, చూడండి మీరు. దయచేసి మిమ్మల్ని ఒక చిన్న రిక్వెస్ట్ అండి, FLAMES ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Will play the video now, see and enjoy the video. Highly hilarious humorous video, comedy filled video మీ కొరకు. Play the video.
Sathya, ஒரே ஆபீஸ் டென்ஷனா இருக்கு, ஒரு டீ போட்டு தரையா?
హస్బెండ్ ఉంది ఈ అమ్మాయి దగ్గర, అంటే తన భార్య దగ్గర, సత్య ఒరే తలవలి ఒకే తలనొప్పిగా ఉందండి సత్య, హెడేక్గా ఉంది సత్య, ఆఫీస్ టెన్షన్ వల్ల కొంచెం టీ పెట్టిస్తావా సత్య అని హస్బెండ్ వైఫ్ని అడుగుతాడనమాట. దానికి వైఫ్ రిప్లై ఇస్తుంది చూడండి, వినండి, తమాషాగా ఉంటుంది.
காலையில இருந்து இதோட 7வது டீ கேக்குற. டீ டோட்டலன்னு உன்ன
సో హస్బెండ్ టీ పెట్టి అమ్మా తల్లి, తలకాయ నొప్పిగా ఉంది ఆఫీస్ టెన్షన్ వల్ల అని అడిగితే ఆ భార్య చెప్పిన బదులు విన్నారు కదా మీరు. ఉదయం నుంచి ఇప్పటిదాకా ఇంకా 12 కూడా కాలేదు గంట లంచ్ టైం, ఉదయం నుంచి ఇప్పటిదాకా 7 సార్లు టీ పెట్టించాను. ఇదే నాకు ఫుల్ టైం పనిగా అయిపోయింది. పెళ్ళికి ముందర ఆయన మీరు టీ టోట్లర్ అని చెప్పారు కాబట్టి నేను చేసుకున్నాను, బట్ టీ పెట్టడమే నాకు ఫుల్ టైం వర్క్ అయిపోయింది. దీనికి బదులుగా ఒక తాగుబోతుని చేసుకొని ఉంటే కూడా, టీ టోట్లర్కి బదులుగా తాగుబోతుని చేసుకొని ఉంటే కూడా ఇన్నిసార్లు 20 సార్లు టీ ఒకరోజు ఫుల్గా టీ పెట్టే అవకాశం నాకు దొరకదు, ఆ శ్రమ ఉండదు. ఆ తాగుబోతుని చేసుకుంటే ఒక కటింగ్ వేస్తాడంటే ఒక 90 ml వేస్తాడు, హాయిగా నిద్రపోతాడు, నాకు పని తక్కువ అవుతుంది కదా. టీ టోటల్ చేసుకున్నందువల్ల టీ పెట్టిందే నాకు పని సరిపోతూ ఉంది అనే బదులిస్తుంది అమ్మాయి. వినండి మీరు.
கல்யாணம் பண்ணதுக்கு ஒரு குடியான கல்யாணம் பண்ணியிருந்தா கூட கட்டிங்க போட்டு அழகா படுத்திருப்பான்.
అర్థమైందా? అమ్మాయి ఏం చెప్తుందంటే, ఈ టీ టోటలర్ని చేసుకునే దాని బదులు యామారిపోయి టీ టోటలర్ చేసుకుని, టీ టోటలర్ అంటే ఏం పని ఉండదు ఏముండదని, ఈ టీ పెట్టేదే నాకు మెయిన్ పని అయిపోయింది. దీనికి బదులుగా ఒక తాగుబోతుని, ఒక డ్రంకర్ని చేసుకొని ఉంటే కూడా ఏదో ఒక కటింగ్, వాళ్ళ కటింగ్ అంటే 90 ml, ఒక 90 ml వేసేసి హాయిగా ఒళ్ళు తెలవకుండా నిద్రపోతాడు. నాకు పని తక్కువ అవుతుంది, టీ పెట్టే పని తక్కువ అవుతుంది అని జోకులర్గా చెప్పింది కదా, విన్నారు కదా మీరు, చూడండి ఇంకోసారి. అదండి కథ. బాగుందా? నచ్చిందా? నచ్చిందిలే, నవ్వుతున్నారు కదా మీరు, నేను కూడా నవ్వుతున్నాను. Please subscribe FLAMES channel అండి. మంచి హృదయం, చిరునవ్వుతోటి ఆ వేలుని, మీ వేలుని ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కడానికి పనిచేయండి, చూస్తాం. Thank you. God bless you all. Good night.